ఇండియా కుటుంబ ఎన్నికల ప్రచార సభకు సోమవారం రాచుంద మహేంద్రవారం విచ్చేస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిన ప్రత్యేక హోదా విభజన హామీల అమలపై ప్రకటించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీకే చేశారు ఇక స్థానిక ప్రెస్ కప్ లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీకే మాట్లాడుతూ అమరావతిలో రాజధాని నిర్మాణం శంకుస్థాపనకు విచ్చేసిన మోడీ చెంబుడు నీళ్లు పేడికేడు మట్టి ఇచ్చి వెళ్లారని తప్ప రాజధాని నిర్మాణానికి ఏమాత్రం సహకరించలేదని ఆవేదన చేశారు స్వామి సాక్షిగా అద్భుతమైన రాజధాని అని హామీ ఇచ్చిన మోడీ ఎందుకు రాజధాని నిర్మించలేదని నిర్దేశారు ఇక మోడీకి రాముడిపై తప్ప వెంకటేశ్వర పైన భక్తి లేదా అని హామీలలో భాగంగా అనేక కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు విశాఖ రైల్వే జోన్ వంటి హామీలు ఇచ్చిన విస్మరించాలని ఆందోళన వ్యక్తం చేశారు పయ్యారోడారేవు నిర్మాణానికి ఫీజిబిలిటీ లేదని ఇక చేతులు తులుపుకున్న మోడీ ప్రభుత్వం అమరావతి రాజధాని నిర్మాణం కూడా ఫీజిబిలిటీ కాదని విశాఖపట్నంలో ఏర్పాటు చేసుకోవాలని ఎందుకు చెప్పలేకపోయారని ప్రశ్నించారు అంటే కొత్తగా రామాలయం నిర్మించడం కాదు పూర్వమే స్వతంత్రానికి పూర్వమే అందరికీ రామాలయాలు ఉన్నాయి రామాలయం లేని అరిచనపేట లేదు రామాలయం లేని చెట్టుపల్లి రెడ్డిపేట ఇలాంటివి ఏవి కూడా మన రాష్ట్రాలు అక్కడ లేవు కాబట్టి మరి ఆయన ఏదో రామాలయం నిర్మించాడు చాలా సంతోషం మరి రాముడితో పాటు అందరూ కూడా తిరుపతి పెద్ద తిరుపతి వెంకటేశ్వర స్వామిని మన ఆరాధ్య దేవిగా కొలుస్తారండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం ఏంటి భారతదేశంలో అందరూ కూడా మరి ఆయన మనకి అమరావతిని రాజధానిగా శంకుస్థాపన చేయడానికి వచ్చి ఒక శంభుడి నీళ్ళు ఒక పెడత బట్టి పట్టి వచ్చి అక్కడ ఇచ్చి తర్వాత వెంకటేశ్వర స్వామి మీకు అక్కడ వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయడం జరిగింది పది సంవత్సరాలు మరి రాజధాని నిర్మాణం ఏం జరగలేదు రాజధానికి ఆయన సహకారం కూడా ఏమీ లేదు అసలు నేను నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నా మీరు రాముడు ఒకటి కొలుస్తారా లేకపోతే మిగతా దేవుడిని కూడా ఇష్టపడతారా అసలు వెంకటేశ్వర సార్ మీ దృష్టిలో అసలు వెంకటేశ్వర ఆయన దేవుడే కాదా ఒకే దేవుడే అయితే ఆయన మీద ప్రమాదం చేసి ఇంతవరకు రాజధాని నిర్మించపోవడానికి సహకరించకపోవడంలో కారణం ఏంటి అని చెప్పి నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నా అలాగే మరి బయర్టు అది మన యొక్క విభజన హామీల్లో ఒక పాయింట్ ఆ బయ్యారం పోర్ట్ అనేది నిర్మాణం చేయవలసి ఉంది వాళ్ళు సర్వే చేసి ఫీజిబిలిటీ లేదు అందువల్ల బయ్యారం పోర్ట్ మీద నిర్మించాలని చెప్పి చెప్పడం జరిగింది అయ్యా బయ్యారం పోర్టే ఫీజిబిలిటీ లేదని మీరు చెప్తున్నారు మరి అమరావతి ఏ రకంగా ఫీజిబిలిటీ ఉందని చెప్పి మీరు ఒప్పుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు ఎందుకంటే మీరు అమరావతి కాకుండా వైజాగ్ నే రాజధానిగా పెట్టుకో బాబు చంద్రబాబు నాయుడు అని ఆ వేళ మీరు చెప్పుంటే చంద్రబాబు నాయుడు ఆ అమరావతి మానేసి వైజాగ్ ని రాజధానిగా అనౌన్స్ చేసి ఉంటే ఈవేళ మనకి ఐటి ఇండస్ట్రీస్ కానీ ఫిల్మ్ ఇండస్ట్రీస్ కానీ మొత్తం అన్ని కూడా వైజాగ్ వచ్చి ఈవేళ వైజాగ్ మద్రాసుని అలాగే బెంగళూరుని హైదరాబాద్ ని కూడా అవుట్ చేసే స్థాయికి వాళ్ళు ఎప్పుడూ వైజాగ్ వెళ్ళిపోయారు అంటే వైజాగ్ అట్మాస్ఫియర్ కానీ వైజాగ్ సిటీ కానీ అక్కడ ఉన్న కొద్ది కాలం ఉంటే ఎవరు వదిలిపెట్టరు రిచెస్ట్ పర్సన్స్ సినీ ఫీల్డ్ వాళ్ళు అందరూ వచ్చి భీముని వైజాగ్ మధ్యలో బ్రహ్మాండమైన స్టూడియోస్ కట్టేసి ఉదురు మరి మీరు ఆ వేళ అమరావతి ఫీజిబిలిటీ కాదు చంద్రబాబు నాయుడు వైజాగ్ పెట్టుకుంటే మరి ఎందుకు సలహా ఏం నాకైతే మరి అర్థం కావట్లే మరి ఇక మీరు ప్రత్యేకంగా ప్రత్యేక హోదా మీద పార్లమెంట్ లో అవి మన్మోహన్ సింగ్ గారు మీకు ఐదు సంవత్సరాలు ఇస్తాం ప్రత్యేక హోదా అని చెప్తే అవేళ వెంకయ్యనాయుడు గారు సొక్క చిప్పించుకున్నాడు ఉపరాష్ట్రపతి కూడా చేశారు ఆయన చెప్పారు సైగా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి కావాలని మరి పది సంవత్సరాలు అలా పెట్టి ఐదు సంవత్సరాలు లేదు అసలు ఒక సంవత్సరం కూడా లేదు అసలు మీరు ప్రత్యేక హోదా ఇస్తారా ఎవరా అనే విషయాలు మీరు స్పష్టంగా ఇక్కడ మాకు రేపు వచ్చే మీటింగ్ లో చెప్పాలని చెప్పి కూడా నరేంద్ర మోడీ గారిని కోరుతున్నాం అలాగే వైజాగ్ రైల్వే జోన్ అలా ఊరిస్తున్నారు వైజాగ్ రైల్వే జోన్ అదిగో రైల్వే జోన్ ఇదిగో రైల్వే జోన్ అంటారు మరి ఆ కొరికే నపం జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టించారు రాష్ట్ర ప్రభుత్వం వారు మాకు ల్యాండ్ ఇవ్వట్లేదండి ఇది ఎంత ఆశాస్పదం అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఒక రైల్వే ప్రాజెక్ట్ కి ల్యాండ్ ఎక్వైరీ చేయాలంటే యాజ్ పర్ ల్యాండ్ ఎక్విజేషన్ యాక్ట్ ఒక లెటర్ ఒకటి పంపించింది పలానా ఏరియాలో పలానా ల్యాండ్ ఈ రైల్వే ప్రాజెక్ట్ కి కావాలి ఇమీడియట్ గా టేకప్ అని చెప్పి లెటర్ పంపిస్తే కళ్ళు మూసుకుని మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి వాళ్ళు లేదు యాజ్ పర్ ల్యాండ్ ఎక్విజేషన్ యాక్ట్ ప్రకారం రైల్వే ప్రాజెక్టులు అనేది సెంట్రల్ ప్రాజెక్టులకు కానీ ఎవరైనా అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు వాళ్ళు కావలసిన అడిగిన ల్యాండ్ ఇమీడియట్ గా ఎక్వైర్ చేసి ఆర్డర్ చేయాలి అది ఎలాగంటే ఏదో రాష్ట్ర ప్రభుత్వమే అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే తోస్తారు కానీ అది చిన్నపిల్లలకు కూడా హయాస్పదమైనటువంటి విషయం ఏదో ల్యాండ్ ఎవరు ఉన్నారు కాబట్టి మీరు రైల్వే జోన్ నిర్మించలేదు అని చెప్పి చెప్పడం అనేది చాలా ఆశయాస్పదమైన విషయం విశాఖ ఉక్కు ఆంధ్ర లోకని మేము అందరూ మీ స్టూడియో ఉండేది కూడా చాలా యాజ్ చేసి అప్పట్లో మరి చేసిన యాజ్ లో ముప్పై మూడు మంది నాకు తెలిసి విశాఖ ఉక్కు ఆంధ్ర లోక అని చెప్పి సత్యపేర ముప్పై మూడు దగ్గర దగ్గర ముప్పై మూడు మంది ఉన్నారు అలాగా మీరు ఎంతో కష్టపడి మీరు విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు మీరు సంపాదించుకున్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ మీరు ఎవరో ఒక ప్రైవేట్ వ్యక్తికి మీకు కావలసిన వ్యక్తికి దారాదార్థం దాతం ఉన్నది చాలా మరి కరెక్ట్ లేని కాదు మీరు ఒక విషయం ఆలోచించాలి ప్రాణత్యాగం చేసి సంపాదించినటువంటి మా స్టీల్ ప్లాంట్ మీరు ఎవరికో ధారాదస్తం చేసి ఇచ్చేస్తే ఇక్కడ ఆంధ్ర ప్రజలంతా బూతులు కూడా మాట్లాడవలసి వస్తుంది అంటే అమాయకులు ఇంకా కాదు మీరు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పోలవరం మన విశాఖ స్టీల్ ప్లాంట్ ని మేము ప్రైవేటీకరణ చేయమనే విషయాన్ని కూడా మీరు రేపు నీటికి చేయవలసిన అవసరం కూడా ఉంది అలాగే విభజన హామీలు అనేకమైనటువంటి విభజన హామీలు ఇచ్చారు మీరు ఏ హామీలు కూడా సక్రమంగా అమలు చేయలేదు ఇంకా ఆశ్చర్యకరంగా ఏంటంటే ప్రధానమంత్రి కాకముందు మీరు నల్లధనం బ్లాక్ మనీ ఎక్కడ ఈ స్విట్జర్లాండ్ స్విస్ బ్యాంకు లో ఇండియాకి సంబంధించిన బ్లాక్ మనీ లక్షల కోట్లు ఉంది ఆ డబ్బు తీసుకొస్తే ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు మనం వేయొచ్చు అని చెప్పి మీరు చెప్పారు స్వయంగా మీరే చెప్పారు మరి పది సంవత్సరాలు అయింది మీరు డబ్బు తెచ్చారో లేదో తెలియదు కానీ ఆ ఎప్పుడు పది సంవత్సరాల క్రితం పదిహేను లక్షలు వేసి ఉంటే ఇవాళ పది సంవత్సరాలు అయిన తర్వాత అది ముప్పై లక్షలు మరి రా మా రాష్ట్ర ప్రజలందరూ కూడా అపూర పక్షాల్లో ఎదురు చూస్తున్నారు మీరు అకౌంట్ లో ముప్పై లక్షలు ఎప్పుడేస్తారా ముప్పై లక్షలు వస్తుందా అని రోజే అకౌంట్లు చూసుకుంటారు ముప్పై లక్షలు గారు ముప్పై వేలు కూడా ఈ ఏంటంటే వరకు వేసిన పరిస్థితి లేదు స్టీల్ ప్లాంట్ మరి కడప స్టీల్ ప్లాంట్ అనేది మరి మనకి విభజన హామీల్లో ఉంది అసలు మీరు కడప స్టీల్ ప్లాంట్ అనేది కడతారా కట్టరా సహకరిస్తారా లేదా అనే ఇష్యూ కూడా మీరు అసలు ఏం చెప్పరు అసలు ఎవరెవరు వస్తారు శంకుస్థాపన చేస్తారు ఎందులో ఆ కడతారు ఎలా కడతారు అసలు మీరు కడతానేది ఒప్పుకుంటుందా కడప స్టీల్ ప్లాంట్ మీరు ఎందుకు కట్టరని చెప్పి కడతారా కట్టరా అనే మీరు రేపు మీటింగ్ లో చెప్పాలని చెప్పి కూడా కోరుతున్నాం ఇక పోలవరం ప్రాజెక్ట్ వస్తే పోలవరం ప్రాజెక్ట్ అనేది డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క కళ ఆయన కాలం రెడీ చేసేది ఒక్క ప్రాజెక్ట్ ఒకటే కట్టాలి ఆ ప్రాజెక్ట్ ని మీరు అని చెప్పి ఇంటి హామీల్లో మీరు హామీ ఇచ్చి మీరు కట్టగల చంద్రబాబు నాయుడు నేను కడతానంటే అతను కబు చెప్పారు తర్వాత మీరే నరేంద్ర మోడీ గారు మీరే స్వయంగా చెప్పారు ఈ చంద్రబాబు నాయుడు బ్లాక్ చెక్ లా ఉపయోగించుకుంటున్నారు పవర్ ప్రాజెక్ట్ కావలసినప్పుడల్లా పెట్టి చెక్కి చేసేస్తాడు ప్రాజెక్ట్ ఏటీఎం లాగా కానీ దాన్ని ఎదరికి తీసుకెళ్ళలేదు చెప్పి మీరు స్వయంగా నరేంద్ర మోడీ గారు స్వయంగా మీటింగ్ లో చెప్పారు మరి కట్టవలసిన బాధ్యత మీది ఆ కట్టబడి అనేది కూడా మరి జగన్ గారు వచ్చారు ఆయన ఏదో కడతారు కడతారంటే అంటే ఆయనకి ఏమో ఫండ్స్ రిలీజ్ అసలు మీరు పోలవరం ఎప్పటికీ కంప్లీట్ చేస్తారు మీరు విభజన హామీలో ఉన్నటువంటి మీరు పోలవరాన్ని ఎప్పుడు కంప్లైంట్ చేస్తారు అనేది మీరు చెప్పవలసి వస్తుంది మార్పుతారంటారు వీళ్ళందరూ కూడా చాలా భయపడిపోతున్నారు ఎందుకంటే హిందూ దేశంగా మార్చేసి అంబేద్కర్ యొక్క రాజ్యాంగం తీసి హిందూ రాజ్యాంగం తీసుకొస్తే మేము అక్కడికి వెళ్ళాలి పాకిస్తాన్ వెళ్ళాలా ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాలా మరి ముస్లిం క్రిస్టియన్స్ అయితే కంట్రీస్ కంట్రీస్కి వెళ్ళాలా లేకపోతే క్రీస్టియన్ మాకు వదిలేసి మళ్ళీ అంతా కూడా ఎస్సీస్ గా మాదిగా ఈ కమ్యూనిటీలో మళ్ళీ ఎలా వచ్చేయాలా ఈ రకమైన ఆలోచన చేస్తారు మీరు దరించి బాగానే చేస్తారు కానీ మరి దేశ ప్రజలు భయప్రాదులు చేసే చర్యలు చేస్తున్నాం మీరు కనుక రేపు మీటింగ్ లో మాకు ప్రత్యేక హోదా హామీలు అయితే మీరు ఏ వాటి మీద మీరు రేపు అడ్రస్ చేసి మీటింగ్ లో పూర్తి స్పష్టత ఇవ్వాలని చెప్పి అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ప్రైవేట్ పరం చేయాలని చెప్పి మీరు మీటింగ్ లో మీరు మా రాష్ట్ర ప్రజలకే స్వచ్ఛమైనటువంటి హామీ ఇవ్వాలని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి మరీ కోరుతున్నాను మన వైఎస్ఆర్ సిపి పార్లమెంట్ అభ్యర్థి గూడు శ్రీనివాస్ గారు పెట్టాలండి ఆయన నేను బిజీగా ఉన్నానండి కొంచెం ప్రోగ్రామ్లో అంటే నేను పెట్టడం జరిగింది మరి ముఖ్యంగా అందరు స్టేజ్ మీద తెలుసు కదండి మన ప్రసాద్ గారు డాక్టర్ అలాగే మన శ్రీధర్ Gracias.